A P C M Chandrababu Naidu ఏకంగా సెన్సేషన్ కామెంట్స్ అని అనుకోవాలి. ఆయన వ్యాఖ్యల దుమారం కొనసాగుతుంది. ఎందుకంటే పవిత్రంగా భావించే హిందువుల ఆరాధ్య దైవం వడ్డీ కాసులవాడు తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఆరాధ్య దైవం. మరీ ముఖ్యంగా దేశం కాదు ప్రపంచం అంతా కూడా తిరుమల వైపు చూస్తున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ పవిత్రతను దెబ్బతీసే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో లడ్డూని నాణ్యతా లోపంగా తయారు చేయటమే కాకుండా దాంట్లో అనిమల్ ఫ్యాట్స్ కలిపారు అనేది తీవ్ర ఆరోపణలు ఇవాళ Chandrababu నాయుడు చేస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో సో నిజంగానే ఇప్పుడు ప్రూవ్ అయ్యేటట్టు కూడా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి వ్యవహారం అంతా బయటకు వస్తూ ఉంది. తీగలాగితే డొంక కదిలినట్టుగా మొత్తం బండారం బయటపడుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఎట్లా చూడ, ఎందుకంటే ఒక రాయలసీమ వాసిగా మీరు కూడా గతంలో తిరుమలను చూసుంటారు, ఇప్పుడున్నటువంటి తిరుమలను కూడా చూసుంటారు, వైఎస్ జగన్ పాలనలో ఉన్నటువంటి అన్యమత ప్రచారంతో అట్టుడికినటువంటి తిరుమలను కూడా మీరు చూసుంటారు. దాన్ని మీరు ఎట్లా దాన్ని డిఫైన్ చేస్తారు?
ముందుగా నమో వెంకటేశాయ అండి. సో మీరు నిజంగా ఏంటిదంటే ఫస్ట్గా వచ్చేసి మన సివి నాయుడు గారిని అప్రిషియేట్ చేయాలి ఈ విషయంలో. ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వమైనా సరే, గత ప్రభుత్వాలలో ఉన్నటువంటి వ్యక్తులైనా సరే, ఎవరైనా సరే వాళ్ళు చేస్తున్న పని ఏంటిది అని చెప్పేసి మేము ఒక రకంగా అంటే యాజ్ ఎ స్టేట్ ఎగ్జిక్యూటివ్గా, బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్గా నేను కూడా కొన్ని కొన్నిసార్లు అంటే నేను రామజన్మభూమి నిధి నిర్మాణ అభియాన్ అడ్వైజరీ బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు కొన్ని కొన్ని చేశామన్నమాట. కొన్ని స్టాండ్స్ తీసుకుని ఉన్నాం, కొన్ని అమెండెడ్ చేసి కూడా ఉన్నామన్నమాట. అలాగే ఏంటంటే అక్కడ జరుగుతున్నటువంటి క్వాలిటీస్ ఎలా ఉండేది పక్కన పెట్టేస్తే, ఫస్ట్ నా చిన్నప్పుడు నేను వెళ్ళినప్పుడు తిరుమలలో ఎలాంటి సందడి ఉన్నింది, ఎలాంటి లవ్లీనెస్ ఉన్నింది, ఎలాంటి వచ్చేసి లైక్ చియర్స్, లైక్ మనం వచ్చేసి ఎంత హ్యాపీగా ఎంత ఇదిగా వెళ్తున్నాము అనేది మనకు తెలుసు.
ఆధ్యాత్మికత గతంలో ఉన్నది ఇప్పుడు కోల్పోయిందా ఉందా?
ఇప్పుడు కోల్పోయింది. ఇప్పుడు టోటల్గా it's spoiled అండి, టోటల్గా మనం కోల్పోయాం. ఎందుకంటే ఇట్స్ ఎలా అయిపోయింది అంటే ఆర్టిఫిషియల్గా వెళ్ళి దేవుణ్ణి మనం దర్శనం చేసుకొని వచ్చేసి ఆ దేవుడి గుడి చూసుకున్నామా, ఆ ప్రాంగణంలో ఉన్నామా, వెళ్ళిపోయామని. కానీ ముందు రోజుల్లో అలా లేదు కదా. ఒక రోజు ఒక నైట్ ఉండేవాళ్ళము, అక్కడ జరిగేటివి సాంస్కృతిక నృత్య కార్యక్రమాలన్నీ లైవ్లో చూసేవాళ్ళం. ఇట్లా ఇప్పుడు అలా లేదు, ఎస్వీబీసీ స్క్రీన్లో వేస్తే మేము చూడాలి. అదే అంటే లైవ్ లైవ్నెస్ అనేది ఎక్కడుంది చెప్పండి? మేమేం చేసాము అంటే లైక్ ఈ జానపద వృత్తి కళాకారుల సంఘానికి తెలంగాణ రాష్ట్రం నుంచి నేను గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నాను కాబట్టి, సో అక్కడ వచ్చేసి అన్నమయ్య గృహ సాధన సమితి అని చెప్పేసి ఉందన్నమాట. సో విజయశంకర స్వామి, then మా గురూజీ మూర్తి గారు, పిఎన్ మూర్తి గారు, వీళ్ళందరం కలిసి ఏం చేశాము అంటే పద్దెనిమిది వేల మంది అండి, నాలుగు రాష్ట్రాల నుంచి పద్దెనిమిది వేల మందిని, అంటే ఇట్లాంటివి ఎలా అంటే దళారీ వ్యవస్థ ఉండకూడదు, ఈ లడ్డూల్లో కల్తీ ఉండకూడదు, అట్లానే అక్కడ యూనియన్స్ వాళ్ళతో వాళ్ళందరితో కలిసి అక్కడ కందారపు మురళి గారు, బంగారపు మురళి గారు వాళ్ళందరి సహకారంతో మేమేం చేసాము, ఏడీ ఆఫీస్ నుంచి మహతి ఆడిటోరియం వరకు August first, second, third, fourth పద్దెనిమిది వేల మందితో ఏం చేసాము, శోభాయాత్ర పెట్టామండి. అంటే జానపద నృత్య కళాకారుల సంఘం అంటే ఇలాంటివి అంతరించి పోకూడదు అనే ఉద్దేశంతో అలా చేస్తున్నాము. అప్పుడు మనకు ధర్మారెడ్డి గారు, ఈవో ధర్మారెడ్డి గారు మన ఎమ్మెల్యే, అంటే ఇప్పుడు ప్రస్తుత మన ఎవరున్నారు, మన కరుణాకర్ రెడ్డి గారు వచ్చేసి అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు మనకు వచ్చేసి చైర్మన్గా ఉన్నారనమాట. సో ఆయన అప్పుడు మనకు వచ్చారనమాట, అప్పుడు గెస్ట్గా వచ్చారు. వచ్చి then వచ్చేసి అక్కడ ఏం చేశారు, అఖండనామ సంకీర్తన మొదలుపెట్టించామండి. ఏడు వేల ఐదు వందల మందిని ఎన్రోల్ చేయించారు. అంటే ఒక్కొక్క గ్రూప్లో జానపద వృత్తి కళాకారుల సంఘానికి వచ్చేసి ఏంటిదంటే కళాకారుల నుంచి ఏడు వేల ఐదు వందల గ్రూపులు అంటే ఎలా ఉంటారు చెప్పండి, లక్ష ఇరవై వేల మంది ఒక్కొక్క గ్రూప్కి వచ్చేసి గురువులు కమ్ వచ్చేసి శిష్యులు. ఇలాంటి సందర్భంలో వచ్చేసి అప్పుడు ఉన్న గవర్నమెంట్ కూడా ఏం చేసింది, మనకు ఒక వేటు కూడా పడింది. ఎవరికి, మన ఈవో ధర్మారెడ్డి గారికి. ఎందుకంటే రెగ్యులరైజ్ చేయలేదు అని చెప్పేసి ఆయన మీద వచ్చేసి క్లెయిమ్ కూడా చేస్తున్నారు. టూ థౌజండ్ సంథింగ్ ఎయిటీన్లోనే ఎప్పుడు అట్లా క్లెయిమ్ చేసినప్పుడు అక్కడ ఇది. సో అప్పుడు కూడా వేటు పడింది. వేటు పడినప్పుడు ఏం జరిగింది, డిసాస్టర్ పాపం వాళ్ళ లైక్ పర్సనల్ ఇష్యూ ఏదో జరిగింది వాళ్ళ సన్కి వాళ్ళ వల్ల, అది అదొక డిసాస్టర్ అయిపోయింది అనుకోండి. సో కానీ ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు కూడా అక్కడికి కూడా అప్పుడు వాళ్ళు రియలైజ్ అవ్వలేదు, ఏంటి జరుగుతుంది, ఏం చేస్తున్నారు, ఇంతమంది ఇలా వచ్చారే, కొన్ని వేల మంది వస్తున్నారు, దేని ఇట్లా జరిగేటివి కూడా ఎందుకు ఆగిపోతున్నాయి మనకు, మనం ఎందుకు దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాము అని చెప్పేసి వాళ్ళు గ్రహించలేక ప్రస్తుతపు ఉన్న అంటే వాళ్ళ నోటీస్కి లేకుండా ఉంటుందా, ఏం కల్తీ జరుగుతుంది అనేది తెలియకుండా ఉంటుందా. అలాగే మత మార్పిళ్ళు, ఎక్కడ చూసినా చర్చిలు, గుళ్ళు ఉండే చోట, గోపురాలు ఉండే చోట చర్చిలు అనమాట. సో మేమేమనుకున్నాము అంటే లైక్ అప్పుడు లైక్ ఒక బీజేపీ పార్టీలో ఉన్నాను కాబట్టి ఆర్ఎస్ఎస్ని కూడా అక్కడ లైక్ విహెచ్పి ఆఫీస్ని కూడా అక్కడే పెట్టాలి, ఇక్కడ ఎలా అరికడుతున్నట్లు అంటే మత మార్పిళ్ళని అక్కడ కూడా చేయాలి అని చెప్పేసి అది కూడా ఒక స్టాండ్ తీసుకున్నాం మేము. ఆ స్టాండ్ తీసుకున్న దాంట్లోనే ఇది అంటే అఖండనామ సంకీర్తన మొదలు పెట్టించడం. ఓకే, I appreciate. ఎందుకు అప్పుడు ఏంటిది అంటే ఎలా మన ధర్మారెడ్డి గారు రెండు వేల మందికి దర్శనాలకి ఇవ్వండి అంటే పదివేల మందికి దర్శనాలకి ఇచ్చారు. పదివేల మందికి దర్శనాలకి ఇచ్చే ఇచ్చిన వ్యక్తి ఇప్పుడు లడ్డీలో ఏం కల్తీ జరుగుతుంది, ఎలాంటి ఎవరు అంటే లైక్ కొంతమంది స్పాన్సర్లు ఉంటారు, కొంతమంది లైక్ వచ్చేసి మనకు చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళ నుంచి బయటికి తెలియలేదా అండి? అప్పుడు తెలిసి రాలేదా? పోనీ గవర్నమెంట్ సెంట్రల్ మనకు ఒకటి చెప్తూ ఉంటారు, ఐదు వందల కోట్లు వచ్చేసి టీడీటీ టీటీడీ నుంచి వచ్చేసి అడిగారు జగన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు అన్ను అన్నారు. అప్పుడు అంటే మీడియా కూడా ఒకసారి కోడై కూసిందా లేదంటే ఏ రకంగా కూసిందో మీ అందరికీ తెలిసిందే. సో ఏం చేశారు, అప్పుడు అడిగారు అని చెప్పినప్పుడు ఆయన చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యారు అని చెప్పేసి అన్నారు. అంటే రెస్పాన్సిబుల్ ఎవరు దానికి?
సో ఇప్పుడు ఇప్పుడు ఈ అంశం తెర మీదకి వచ్చింది కాబట్టి స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Chandrababu నాయుడే వెల్లడించారు కాబట్టి ఎటువంటి శిక్షను మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే దీని పాత్ర ఎవరిది ఉందనుకుంటున్నారు, ఎవరిని శిక్షించాలనుకుంటున్నారు? అంటే మీ డిమాండ్ ఏం చేస్తారు?
ఖచ్చితంగా ఏమండి, ఎలా అంటే డిమాండింగ్ ఎలాంటిదంటే అండి, ఇప్పుడు పై లెవెల్లో ఉన్న వ్యక్తి, అంటే ఒక లెవెల్లో ఉన్న వ్యక్తి నీతివంతుడైతే కింద వాడికి తప్పు చేసే అవకాశం అనేది దొరకదండి. పైనుంచి వచ్చిన ఆర్డర్లని కింద వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? అది సీఎం లెవెల్ కానివ్వండి, టు స్వీపర్ లెవెల్ కానివ్వండి. సో సీఎం అయినా స్వీపర్కైనా ఏదైనా ఒకటే. ఎందుకంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే, వడ్డీ కాసుల వాడితో పెట్టుకుంటే వడ్డీకి డబల్ వడ్డీ చెల్లించుకోవాలనే చెప్తారు కాబట్టి, సో అది తప్పులైనా అలాగే రిటర్న్లో ఇస్తాడు ఆయన, ఒప్పైనా సరే అదే రిటర్న్లో ఇస్తాడు. ఇప్పుడు ఏమైంది, కాలం చెల్లుతూ ఉంది, పాపం పండుతూ ఉంది అన్నట్టు ముందుకు వచ్చేసింది. సో ఏం చేయాలి, దాన్ని ఫేస్ చేయక తప్పదు కదా.
కానీ ఇప్పుడు గతంలో Chandrababu నాయుడు అప్పటి ప్రభుత్వం మీద ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పింక్ డైమండ్ని తెర మీద తీసుకొచ్చాడు. అది పింక్ డైమండ్ మాయమైపోయిందని రామ ఆయన చీఫ్ ప్రీస్ట్గా ఉన్నటువంటి ఆయన పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. కానీ ఇవాళ అట్లాంటి వాళ్ళు ఎందుకు ముందుకొచ్చి మాట్లాడలేకపోయారు, లోపాలు ఎందుకు ఎత్తి చూపలేకపోయారు అంటే
చూపించలేకపోయారంటే గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకుంటాడా ఎవడైనా? ముందటి ఈ సామెతలు ఏంటంటే ముందు వర్తించేవి, ఇప్పుడు వర్తించట్లేదు కదా. అంటే తప్పు చేసిన వాళ్ళే ముందుకొచ్చి తప్పులు ఒప్పుకుంటారంటారా? ఒప్పుకోరు ఎవరైనా సరే. సో ఏంటంటే ఇప్పుడు అట్లీస్ట్ సీఎం గారు, ఇప్పుడు ఏపీ సీఎం గారు తీసుకున్నటువంటి స్టాండ్ సవరించేటట్టు ఉండాలి, శిక్షించేటట్టు ఉండాలి. సో మనమందరం కోరుకోవాల్సింది ఏంటిది అంటే పూర్వ వైభవం మళ్ళీ తిరుమలకి రావాలి. అలాగే పూర్వ వైభవంతో పాటు పూర్వ మనకు లడ్డూలో ఉన్నటువంటి టేస్ట్, ముందు కిస్మిస్ కలిపేవాళ్ళండి ముందు, అలాగే ఏంటిదంటే లైక్ ఎలా అంటారు, పట్టిక బెల్లం అది ఉండేది. ఇప్పుడు ఉందా మనకు చెప్పండి? ఇప్పుడు అప్పుడు ఎట్లా లడ్డు తిన్న పట్టిక బెల్లం మొత్తం క్వాలిటీ ఉండేది అనిపించేది,
ఒకప్పుడు తిరుమల లడ్డు తింటుంటే ఇంకా కావాలనిపించేది, ఇవాళ తిరుమల లడ్డు తింటుంటే కొద్దిగానే చాలా అనిపించే స్టేజ్కి వచ్చేసింది లాస్ట్.
వచ్చేసింది. ఏంటి ఎలా అవుతుందంటే షుగర్ చక్కెర చక్కెర ఉండిపోవడము దాంట్లో, అది సంథింగ్ వచ్చేసి ఆ ఫ్లేవర్ అనేది పోయిందనమాట. సో ఆ పూర్వ వైభవాన్ని వచ్చేసి ఎవరున్నారో ఏదున్నారో దానికి అంతా చేయాలి అంటే
సో ఇప్పుడు పూర్వ వైభవం రావాలని మీరు కోరుకుంటున్నారు. పూర్వ వైభవం రావాలంటే ఏం చేయాలి?
ఖచ్చితంగా ఇప్పుడు స్టేట్ లెవెల్లో జరుగుతున్నటువంటి లిమిట్స్ ఉన్నాయి కాబట్టి స్టేట్ లెవెల్లో సీఎం గారు దాన్ని స్టాండ్ తీసుకున్నారు కాబట్టి హోప్ఫుల్లీ సివి నాయుడు గారు ఖచ్చితంగా ఆ స్టాండ్ని అమలు పరుస్తారు. అమలు పరిచిన తర్వాత ప్రతి ఒక్కరికి అది అందుబాటులో ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఎందుకంటే ఇప్పటిదాకా బోర్డు మెంబర్స్ని వేయలే, ప్రభుత్వం వచ్చి ఆల్మోస్ట్ రెండు నెలలు అవుతుంది, ఇప్పటిదాకా బోర్డు కూడా ఫామ్ చేయనటువంటి పరిస్థితి.
ఇంతకుముందు బోర్డు మెంబర్స్ ఎలా ఉన్నాయంటే గత సీఎం కనుసన్నల్లో జరిగాయి అన్నమాట. ఇప్పుడు అలా కాదు కదా, ఇప్పుడు అలా చేయడానికి వీలు లేదు కదా. ఇప్పుడు అంటే ఒక స్టాండ్ సిబి నాయుడు నాయుడు గారు తీసుకున్నారు తీసుకున్నారు అన్నప్పుడు ఆయన తప్పు చేయరు కదా. మళ్ళీ ఆయన స్టాండ్, ఆ స్టాండ్ ఇప్పుడు లడ్డు మీద తీసుకున్న మనిషి ఇప్పుడు ఒక బోర్డ్ ఆఫ్ మెంబర్ మీద వచ్చేసి తీసుకుంటారా? ఆబ్వియస్లీ తీసుకోరు. సో అందుకని ఆచితూచి ఆ స్టెప్ తీసుకోవాలి. లేదంటే ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక్కొక్క ఆబ్లికేషన్స్ వస్తూ ఉంటాయి ఆయనకు కూడా. ఆ ఆబ్లికేషన్స్ని ఎలా చూడాలి, వాళ్ళు నిజంగా ఈ ఈ బోర్డ్ మెంబర్గా వచ్చేసి అర్హులా కాదా అని చూస్తారు. ముందు ఎలా ఇచ్చేసారంటే ఎవ్వరికి పడితే వాళ్ళకి ఇచ్చేశారు, అర్హులా కాదా అనేది లేనే లేదనమాట. ముందు ఉన్న బోర్డ్ మెంబర్స్ చూడండి, లైక్ గత అంటే లైక్ గత పాలనలో కాకుండా అంతకుముందు ఉన్న బోర్డు మెంబర్స్ని చూడండి, వాళ్ళ ప్రొఫెషన్ ఏంటి చూడండి, వాళ్ళ సర్వీస్ ఏంటిదో చూడండి. తర్వాత గత ప్రభుత్వం అంటే లైక్ మనకు వైఎస్ఆర్సీపీ ఉన్నటువంటి ప్రభుత్వంలో వచ్చేసి ఉన్నటువంటి మెంబర్స్, బోర్డు మెంబర్స్ చూడండి, వాళ్ళు ఎలా ఉన్నారో చూడండి. సో ఇప్పుడు అలాంటి తప్పులు మళ్ళీ జరగకూడదు అనే ఉద్దేశంతో మన ఏపీ సీఎం గారు స్టాండ్ తీసుకుంటున్నారు, దానికోసం వెయిట్ చేస్తున్నారు అనుకుంటా.